నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అందాల పోటీల్లో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఎక్కడుంటున్నారు? అందరూ అగ్రవర్ణాల వారే. ఇది ఒకప్పుడు రాహుల్ గాంధీ తెగ బాధపడిపోయినట్టు నటించిన కథ. ఇప్పుడు ఆయన ఇంకాస్త దిగజారిపోయాడు. ఏకంగా సైన్యానికి కులం అంటించారు. దేశంలో 10% మాత్రమే ఉన్న కులాలకు చెందిన వారి ఆర్మీని నడిపిస్తున్నారంటున్నారు. బీహార్ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. బీహార్లోని ఔరంగాబాద్ జిల్లా కుటుంబ ప్రాంతంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సమావేశంలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సైన్యానికి కులం అంటించే ప్రయత్నం చేశారు. దేశంలో 10% మంది ఆర్మీ నియంత్రిస్తున్నారని, మిగిలిన 90% అవకాశం కోల్పోతున్నారని ఆరోపించారు. రాహుల్ గాంధీ కులం ఆధారంగా ప్రజల్ని రెచ్చగొట్టాలని, ఇలా అన్ని వ్యవస్థల్లో అగ్రవర్ణాలే ఉన్నాయని ఆరోపణలు చేస్తున్నారు. ఆర్మీపై ఆరోపణలు చేసిన రాహుల్ గాంధీ ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ఉన్నారో మర్చిపోయారు కాబోలు. ద్రౌపది ముర్మును ఎన్డీఏ పక్షాలు రాష్ట్రపతిగా బరిలో నిలబెడితే వారిపై పోటీకి ఓ బ్రాహ్మణుణ్ణి బరిలో ఉంచారు ఎవరు? మరి ఆనాడు మీకు గిరిజన బిడ్డపై అగ్రవర్ణ కులస్తుణ్ణి పోటీకి ఎందుకు పెట్టాలనిపించింది? కర్ణాటక, తెలంగాణలో మాదిరి బీహార్లోనూ కులగణన పేరుతో గట్టెక్కాలని రాహుల్ గాంధీ ప్రయత్నాలు చేశారు. కానీ కులగణన పేరుతో ఆయన చేసిన రాజకీయం బీహార్లో వర్కౌట్ కావడం లేదు. ఎలాగోలా ప్రజల్ని రెచ్చగొట్టి కులాల పరంగా విభజిస్తే వారందరికీ అన్యాయం జరిగిందని నమ్మిస్తే తన పని సులువవుతుందని ప్రతి రంగాన్ని కులం పరిధిలోకి తీసుకువస్తున్నారు రాహుల్ గాంధీ. నిజానికి అదే నిజమైతే ముందుగా శిక్షించాల్సింది గాంధీ కుటుంబాన్నే. స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజలందరినీ సమానంగా అభివృద్ధి చేసే అవకాశం వచ్చినా సరైన పాలన చేయలేదని రాహుల్ మాటల వల్ల అర్థమవుతుంది. దశాబ్దాల తర్వాత కూడా దళితులు, ఇతర వర్గాలు వెనుకబడి ఉన్నాయంటే 60 సంవత్సరాలు దేశాన్ని పాలించిన గాంధీ కుటుంబానిది నేరం కాదా? నిజానికి ఆయా వ్యవస్థలు అన్ని అగ్రవర్ణాల చేతుల్లో ఆధిపత్యంలో ఉంటే అది ఖచ్చితంగా సుదీర్ఘంగా పరిపాలించిన గాంధీ కుటుంబం తప్పే. ఆర్థికంగా, సామాజికంగా అందరినీ సమానంగా పైకి తేవాల్సిన పాలకులు పట్టించుకోలేదని అర్థం. ఇప్పుడు దాన్ని అవకాశంగా చేసుకుని ప్రజల మధ్య చిచ్చు పెట్టాలనుకోవడం అదే గాంధీ కుటుంబం చేస్తున్న అరాచకం.
ప్రజలు ఈ ట్రాప్లో పడే అవకాశాలు లేవు. ఇప్పుడు అన్ని వర్గాలు అంది వస్తున్న అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాంగాన్ని రద్దు చేస్తారంటూ బీజేపీపై ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. కానీ ఆ స్ట్రాటజీ కాస్త ఫలించినా ఢిల్లీ కోటపై జెండా ఎగిరేసేందుకు సరిపడా సీట్లు సాధించలేకపోయింది. దీంతో రాజ్యాంగం వర్కౌట్ కాలేదని కులగణన ఎత్తుకున్నారు. మన దేశంలో అందాల పోటీలు అయితే తప్ప అప్పుడు, ఆ తర్వాత దేశానికి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు బడ్జెట్ రూపకల్పనలో ఉన్న వారిని టార్గెట్ చేశారు. కొన్ని రోజులుగా భారత ఆర్మీ పరాక్రమాలపై దేశమంతా చర్చించుకుంటున్న సమయంలో ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీకి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచన ఆయన తాతల నుంచే వచ్చింది. కానీ ఇప్పటి వరకు దానికి ఓ లిమిట్ అంటూ ఉండేది. కానీ నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలతో ఆయనను చీదరించుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కడో ఓ మూలన ఉన్న మంచి పేరును కూడా రాహుల్ గాంధీ తన చేష్టలతో సర్వనాశనం చేసుకుంటున్నాడు. ఆర్మీపై కుల ప్రస్తావన చేశాడంటేనే అర్థం చేసుకోవచ్చు రాహుల్ గాంధీ మానసిక పరిస్థితి ఎలా ఉందో. అధికారం కోసం ఎంతకైనా దిగజారుతాడు అనేందుకు ఇదో చక్కటి ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీలోని సీనియర్లైనా రాహుల్ చేసిన తప్పును ఆయనకు చెబుతారా, లేకుంటే గతంలో మాదిరి వెనకేసుకొస్తారా అనేది చూడాలి. ఏదేమైనా తన గుంతను తానే తవ్వుకోవడంలో రాహుల్ గాంధీని మించినోళ్ళు ఇంకొకరు ఉండరు అని మరోసారి రుజువు చేశాడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.